గోవిందాయ నమః. శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, ప్రతిరోజు లక్ష్మీ పూజ చేసే విధానం ఏమిటి, తులసిని ఎలా స్థాపించుకోవాలి, ప్రతిరోజు తేలికగా తులసి పూజ ఎలా చేయాలి? మనము శ్రావణ మాసం పొడుగుతా లక్ష్మీదేవికి వైభవంగా పూజలు చేస్తాము. కానీ హడావిడిగా ఉదయమే ఉద్యోగాలకు పరిగెత్తే మహిళల విషయం ఏమిటి? ఇంటి పనుల్లో కూడా ఎప్పుడూ చాలా బిజీగా ఉండే మహిళల పరిస్థితి ఏమిటి? వారికి కూడా తేలికగా అతి సునాయాసంగా లక్ష్మీ పూజ లేదా తులసి పూజ చేసుకునే విధానము ఈ వీడియోలో చూద్దాం. వర్షాలు ఆరంభమయ్యాయి కదా, మనం అందరము శ్రావణ మాసానికి రెడీ అయిపోతున్నాం. తులసిని చక్కగా ఇంట్లో స్థాపించుకుంటాము. మామూలుగా మనం తులసి కోటలో తులసి మొక్కలు పెట్టుకుంటాం కదా, ఆ మట్టి బలము ఎక్కువ రోజులు రానివ్వదండి. తులసి మొక్క లైఫ్ ఒక సంవత్సరం ఉంటుంది అంతే. ఆ తర్వాత నిదానంగా ఆకులన్నీ రాలిపోతాయి, తులసి మొక్క ఎండిపోతుంది. అలాంటప్పుడు ఏం చేస్తామంటే ఆ మొక్కను తీసేసి మరలా ఆ మట్టిలో కొత్త ఎరువు కలిపి అందులో చిన్న చిన్న తులసి మొక్కలు మళ్ళా నాటుకుంటాం ఈ వర్షాల వేళ. అప్పుడు జాగ్రత్తగా ఏం చేస్తారంటే తులసి మొక్కలు 2-3 కలిపి మధ్యలో నాటకుండా 3 రకాల వెరైటీస్ తీసుకోండి. ఒకటి మామూలు తులసి, ఒకటి కృష్ణ తులసి, అలా అన్నమాట. తీసుకొని 3 లేదా 4 మొక్కలు తెచ్చుకొని తులసి కోటలో ఒక్కొక్క మూల ఒక్కొక్క మొక్క నాటుకోండి. 4 మూలలు 4 మొక్కలు నాటుకోండి, లేదంటే 3 మూలలు మీ ఇష్టం. మధ్యలో ఖాళీ ఉండేలా చూసుకోండి. మొక్కలు చక్కగా 3 వైపులా లేదా 4 వైపులా ఎదుగుతూ ఉంటాయి. 3 మొక్కలు పెట్టుకోవచ్చు, 4 పెట్టుకోవచ్చు. అంటే ఒకే చోట గుత్తిగా నాటకుండా కోటలో 4 వైపులా 4 మొక్కలు నాటండి. మధ్యలో ఉన్న స్థలంలో చిన్న కృష్ణుడి విగ్రహం పెట్టుకోండి, లేదా చిన్న వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం పెట్టుకోండి, లేదంటే చక్రము, నామము, శంఖము ఉన్న విగ్రహాలు దొరుకుతాయి. శంఖచక్ర నామాలు అంటారు కదా, వాటినైనా సరే చిన్నది తీసుకొచ్చి మధ్యలో స్థాపించుకోండి. విగ్రహం పెట్టాలనుకుంటే చిన్నది ఇలాంటి నల్ల మార్బుల్తోనైనా, లేదంటే తెల్ల మార్బుల్తోనైనా, లేదంటే చిన్న ఇత్తడి విగ్రహమైనా, లేదంటే చిన్న రాగి విగ్రహమైనా పెట్టుకోండి. శంఖచక్ర నామాలు కూడా చిన్న చిన్నవి రాగితో చేసినవి, ఇత్తడితో చేసినవి దొరుకుతున్నాయి. దాన్ని ఒకదాన్ని మధ్యలో స్థాపించుకోండి. అంటే విగ్రహం లేదనుకుంటే చిన్న శంఖచక్రనామాలో ఏదో ఒకటి తులసిలో అలా మధ్యలో ఉంచుకోండి. 4 వైపులా చక్కగా చెట్లు పెరుగుతాయి, మధ్యలో స్వామి ఉంటాడు. ఆ విధంగా ఇంట్లో తులసి కోట స్థాపన చేసుకోండి. చక్కగా చెట్టు పెద్ద అయ్యే కొద్దీ ఏమవుతుందంటే 4 వైపుల నుండి తులసి చెట్టు పెరుగుతుంది, బాగా ఆకులు వచ్చేస్తాయి. మధ్యలో ఆ తులసి సన్నిధిలో తులసి నీడలో స్వామి ఉంటాడు. మీకు కుదిరినంతనే ఏదో చిన్న విగ్రహం పెట్టుకోండి. దయచేసి సాలగ్రామాలు అవన్నీ కొనుక్కొని వచ్చేసి వాటిని పెట్టకండి. సాలగ్రామాలు పెట్టిన దగ్గర నుండి విపరీతంగా నియమాలు ఆచారాలు పాటించి తీరాలి. మా ఇంట్లో కూడా నేను సాలగ్రామం ఉంచలేదు. ఇంకోటి, సాలగ్రామం అనేది కొనకూడదండి, అది దానం పుచ్చుకోవాలి. ఎవరైనా దానం ఇస్తే పుచ్చుకొని జీవితాంతము నియమాలకు కట్టుబడి ఆరాధన చెయ్యాలి. కాబట్టి ఏవో అద్భుతాలు జరుగుతాయి, కలిసి వస్తుందనే మాటలు నమ్మి సాలిగ్రామాలు దయచేసి తీసుకొచ్చి ఇంట్లో పెట్టకండి. చాలా సేవ సాయించుకోవాలి, అంత తేలిక కాదు. ఇలాగా తులసి మొక్కలని మధ్యలో స్వామిని ఇంట్లో స్థాపన చేసుకుందాం అనుకోండి, తేలికగా లక్ష్మీనారాయణులిద్దరికీ కూడా తులసి కోటలోనే సేవ సాయించుకోవచ్చు. ఆ విధానం ఏమిటి ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి, పూజ పళ్ళెం సిద్ధం చేసుకున్నాను. ఇత్తడి చెంబులో జలము, తులసికి జలం పోయడానికి ఇత్తడి చెంబు లేదంటే రాగి చెంబు వాడుకోవాలి. గంట, ఈ గిన్నెలు మీ అందరికీ తెలుసు, అందరిళ్లలోనే ఉంటాయి. పసుపు, కుంకుమ, అక్షతలు, ఇది గంధము, పసుపు, ఇంకొన్ని సుగంధ ద్రవ్యాలు కలిపిన మిశ్రమం, పచ్చకర్పూరము లాంటివి కలిపినవి. దీపము, ధూపము, 2-3 పువ్వులు, చిన్న హారతి కర్పూరము, వెలిగించుకోవడానికి లైటర్. కొందరు అంటారు లైటర్ తోటి దీపం వెలిగించకూడదు అంటారండి. మరి అగ్గిపుల్లతో వెలిగించవచ్చా? అగ్గిపుల్ల చివరుండే మందు ఉంటుంది చూసారు, ఆ మందే ద్రవరూపంలో ఉంటే అది లైటర్. చెకుముకిరాళ్ళు ఉన్నప్పుడు వాటితో కూడి నిప్పు తీసేవాళ్ళు. ఆ తర్వాత అగ్గిపెట్టె వచ్చింది, అగ్గిపెట్టెతోటి గీసి నిప్పు పుట్టించుకునే వాళ్ళము. ఇంకా ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత లైటర్ వచ్చింది. లైటర్తో కొడితే అగ్ని బయటకు వస్తుంది. అగ్గిపుల్లలో ఉండేది మందుగుండు రసాయనమే, లైటర్లో ఉండేది అదే. కాకపోతే ఇందులో కాస్త ద్రవ రూపంలో ఉంటుంది అంతే. ఇంకా ఏం చెప్తారంటే ఒక దీపం వెలిగించి ఆ వెలిగించిన దీపంతో మిగతా దీపాలు వెలిగించాలి అని చెప్తారు. నిజమే, మంచి విషయమే. మరి ఆ ఒక దీపం ఎలా వెలిగించాలి? ఆ ఒక దీపాన్నైనా అగ్గిపెట్టెతోటే కదా వెలిగించాలి, లేదా లైటర్తో వెలిగించాలి. మనం అన్ని దీపాలు వెలిగించము, వెలిగించేది ఒకే దీపము. మరప్పుడు దాన్ని ఎలా వెలిగించాలి అంటే సమాధానం ఏమిటి? లైటరు లేదా అగ్గిపెట్టె. నేను అగ్గిపెట్టె ఎక్కువ వాడనండి. ఆ పుల్లలు మసి కింద పడి పూజా మందిరము ఆ పుల్లలతోటి మసితోటి కనపడటం నాకు ఇష్టం ఉండదు. కాబట్టి సౌలభ్యంగా ఉంటుందని లైటర్ వాడుకుంటాను. తులసికి జలం పోసేటప్పుడు చూసారా, స్వామి మీది గుండా జలం పోసేస్తున్నాం. జలం పోసేటప్పుడు ఏమిటి స్తోత్రము? పాడాల్సిన శ్లోకం ఏంటంటే, యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసీ త్వాం నమామ్యహం. స్వామికి, తులసీమాతకి అంటే మహాలక్ష్మికి ఇద్దరికీ చక్కగా అభిషేకం అయిపోయింది. ఈ జలాన్ని ఇలాగే తీసుకొని 3 సార్లు అలాగ తల మీద సంప్రోక్షణ చేసుకోవాలి పుండరీకాక్ష నామంతో. స్వామి చక్కగా తడిసి ముగ్ధ మనోహరంగా ఎంత అందంగా కనపడుతున్నాడో చూడండి. స్వామికి తులసి సన్నిధిలో ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందండి. ఇది మా వంటింటి వైపు ఉండే వరండా కారిడార్. నేను వంట చేస్తూ ఈ తులసి కోట వైపు స్వామి వైపు చూస్తూ పాటలు పాడుకోవడం, నామస్మరణ చేసుకోవడం, విష్ణు సహస్రనామం చదువుకోవడం చేస్తూ ఉంటాను. ప్రతిసారి పూజ మందిరంలోకి వెళ్ళలేం కదా, ఇంట్లో అటు ఇటు తిరుగుతున్నప్పుడు లైబ్రరీ దగ్గర పెట్టిన స్వామి విగ్రహాన్ని చూస్తూ ఉంటాను. ఇప్పుడు తులసి కాండానికి లేదా ఆకులకి ఒక చిటికెడు కొంచెం అలాగా పసుపు, కొంచెము గంధం మిశ్రమము, కుంకుమతో కాస్త బొట్టు, అంతేనండి. లేదంటే 1-2 ఆకులకు కూడా పెట్టవచ్చు. ఇంతకు మించి నేను విపరీతంగా పసుపు కుంకుమలు రాయను, చెట్టుకి వేడి చేస్తుందేమో అని. వీటిలో ఆల్మోస్ట్ మంచిగా కొనుక్కుంటామనుకోండి, తెలియక ఏమైనా కెమికల్స్ ఉంటాయి కదా, అది నా భయం. చిటికెడు అక్షతలు సమర్పిస్తున్నాను. ఒక పుష్పమేమో మన తులసమ్మకి, ఒక పుష్పమేమో మన స్వామి పాదాల దగ్గర, ఇంకో చామంతి పువ్వు ఈయన గారికి అలంకారం ఇష్టం కాబట్టి చక్కగా అలా తల మీద పెట్టేశాను. చూడండి, ఫ్లూటు ఊదుకుంటూ తులసి నీడలో ఎంత అందంగా ఉన్నాడో. చల్లటి గాలి వస్తూ ఉంటుంది, తులసి నీడ మిగతా మొక్కల నీడ పడుతూ ఉంటుంది స్వామికి. ఇదిగోండి, ఇది గీలా ధూప్, అంటే తడి ధూపం, గట్టిగా ఉండదు ఇది, చక్కగా బాగుంటుంది. ధూపం సమర్పించి ఈ ధూపము ఇది వెలిగించేటప్పుడు కూడా బయట ఉంటుంది కాబట్టి తులసమ్మ గాలి కొడుతూ ఉంటుంది, అగ్గిపుల్లలు ఆరిపోతూ ఉంటాయి. లైటర్ అయితేనే ఎంతసేపు అయినా సరే వెలిగేంత వరకు వెలిగించుకోవడానికి బాగుంటుంది. దీపం కూడా చక్కగా వెలిగించి స్వామికి ఒక్కసారి దీపం చూపించి దీపం కూడా చక్కగా గూట్లో పెట్టేయవచ్చు. ధూపదీపాలు ఎంత చక్కగా ప్రజ్వలిస్తున్నాయో చూడండి. నైవేద్యం ఏమీ అక్కర్లేదండి. తులసి కోటలో తులసికి నీళ్ళే నైవేద్యం. జలం పోసేసి నమస్కారం చేసుకున్నాం కదా, సూర్యుడికి తులసికి జలమే నైవేద్యం. ప్రత్యేకించి ఇక్కడ నివేదన ఏమి చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు తులసీదేవికి, లక్ష్మీదేవికి, స్వామికి నమస్కారం చేసుకుందాం. స్వామిని ఎప్పుడూ డైరెక్ట్గా నమస్కరించకూడదు. తులసికి లేదా లక్ష్మికి నమస్కరించి అప్పుడు స్వామికి నమస్కరించాలి. సరే, ఒకవేళ మీరు నివేదన చేయాలి అనుకున్నా చక్కగా 2 పళ్ళు, బెల్లం ముక్కో ఏదో మీ దగ్గర ఉన్నది స్వామికి నివేదన చూపించవచ్చు. బృందావనానికి ఇహ లక్ష్మికి నమస్కరించుకుందాం. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. మహాలక్ష్మే నమః. ఇప్పుడు తులసికి నమస్కారం చేద్దాం. బృందాయ తులసి దేవ్యాయ ప్రియాయ కేశవస్య చ కృష్ణభక్తి ప్రదే దేవి సత్యవత్యే నమో నమః. ఇక్కడ కృష్ణభక్తి ప్లేస్లో హరిభక్తి కూడా పెట్టుకోవచ్చు. బృందాయ తులసి దేవ్యాయ ప్రియాయ కేశవస్య చ హరిభక్తి ప్రదే దేవి సత్యవత్యే నమో నమః.
ఇప్పుడు నారాయణుడికి నమస్కారం చేసుకుందాం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. నారాయణాయ నమః లేదా శ్రీనివాసాయ నమః లేదా శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ప్రత్యేకంగా కృష్ణుడికి నమస్కారం చేయాలంటే ఫుల్లేందీవర కాంతిమిందువదనం బర్హావతం సప్రియం శ్రీవత్సాంకముదార కౌస్తుభధరం పీతాంబరం సుందరం గోపీనాం నయనోత్పలార్చితతనుం గోగోపసంఘావృతం గోవిందం కలవేణువాదనపరం దివ్యాంగభూషం భజే. కస్తూరీతిలకం లలాటఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళిం గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాలచూడామణిః. కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ చ ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఇంతేనండి. ఇంత కాకపోయినా శాంతాకారం భుజగశయనం వరకు నమస్కారం చేసేసుకోవచ్చు. తర్వాత శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అని నమస్కారం చేసేసుకోవచ్చు, అయిపోతుంది. ఇక ఇప్పుడు చివరిగా తులసి బృందావనానికి మంగళహారతి ఇచ్చేద్దాం. మంగళమని మంగళమని మంగళమనరే నీలమేఘశ్యామునికి మంగళమనరే నీరజాక్షి లక్ష్మికి నీ మంగళమనరే ముత్యాల హారతులు స్వామికి అరే కృష్ణ స్వామికి అరే రత్నాల హారతులు మూర్తికి అరే కృష్ణమూర్తికి అరే నీలమేఘశ్యామునికి మంగళమనరే నీరజాక్షి లక్ష్మికి నీ మంగళమనరే జయమంగళమనరే నిజమంగళమనరే. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ వెంకటేశాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీష. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇంతేనండి తులసి పూజ చాలా తేలిక. మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో తీస్తూ చెప్పడం వల్ల నాకు కాస్త సమయం పట్టింది, కానీ మనం మామూలుగా చేసుకోవాలనుకుంటే 5 నిమిషాలు కూడా పట్టదు. తులసి కోటలోనే స్వామిని స్థాపించుకుంటే తులసి బృందావనం అవుతుంది. ఇందులోనే లక్ష్మీనారాయణుల పూజ రోజు చేసుకోవచ్చు. ఎప్పుడు శ్రావణ మాసమే, ఎప్పుడు కార్తీక మాసమే, రోజు కృష్ణాష్టమి పండగే. ఇలా చేయడం వలన ప్రతిరోజు నారాయణుడికి అభిషేకం అవుతుంది, ప్రతిరోజు మహాలక్ష్మికి అభిషేకం అవుతుంది. ఇంకేం కావాలి చెప్పండి? రోజు లక్ష్మీనారాయణ పూజ అవుతుంది. ఇక్కడ చేసేసుకొని ఇంట్లో ఉన్న పూజా మందిరంలో తేలికగా ఒక దీపం వెలిగించుకొని, రెండు అగరత్తులు కొంచెం ధూపము వెలిగించుకొని, స్వామికి రెండు పుష్పాలు ఉంటే కొంచెం తులసి సమర్పించుకొని, ఒక పండు బెల్లం ముక్కో మీ శక్తి కొలది నైవేద్యం పెట్టి అంతటితో ముగించేయచ్చు. ఎందుకంటే తులసి కోటలోనే చక్కగా పూజ చేసేసాం కదా స్వామికి అమ్మవారికి. లేదు మేము తీరిగ్గా ఉన్నాము అంటే చక్కగా సావకాశంగా పూజా మందిరంలో కూడా కూర్చొని మీరు రోజు అనుసంధానం చేసుకునే స్తోత్రాలు కానివ్వండి, పారాయణలు కానివ్వండి, అవన్నీ చేసుకోవచ్చు. ఇంకాస్త ఓపికగా కూర్చొని మీకు నచ్చిన విధంగా పూజ కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో త్వరగా ఉద్యోగాలకు పరిగెత్తే వాళ్ళ కోసము, చాలా పిల్లలతోటి అందరితోటి బిజీగా ఉండే మహిళల కోసం, పూజ చేయడానికి తీరిక లేక శ్రావణ మాసం వచ్చినా కూడా శ్రద్ధగా పూజలు చేయలేకపోతున్నామే అనుకునే మహిళల కోసం అండి. తులసి బృందావనంలో పూజ చేసేస్తే ప్రతిరోజు లక్ష్మీనారాయణులకి చక్కగా శాస్త్రోక్తంగా పూజ చేసినట్లే. పరమాత్మకు తులసి అంటే మహాప్రీతి. బృందావనము అంటే తులసి సన్నిధానమే. చక్కగా ఇలా స్థాపించుకుంటే చూడముచ్చటగా ఉంటుంది. ఎప్పుడు తులసి కోట వైపు చూసినా స్వామి కూడా సాక్షాత్కరిస్తాడు. తులసికి, లక్ష్మికి, నారాయణుడికి ఉన్న ప్రార్థనా స్తోత్రాలు చదువుకొని నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మీరు మీ మీ విధులకు వెళ్ళవచ్చు. తేలికగా శ్రావణ మాసం పొడుగునా ఈ మాత్రం చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు కూడా ఇలాగే కంటిన్యూ చేయవచ్చు. స్పెషల్గా శ్రావణ మాసంలోనే చేయాలని లేదు. చక్కగా పచ్చని చెట్ల మధ్య స్వామికి ఆరాధన కన్నుల పండుగగా ఉంటుంది కదండి. ఈ వీడియో కూడా మీకు చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో చూసి మీరు ఆనందించినట్లయితే, మీకు ఈ వీడియో ఉపయోగపడినట్లయితే నా జన్మ ధన్యమైనదిగా భావిస్తానండి. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.